రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ సిరి. రైట్ now మనతో పాటు ఉన్నారు Jay Jagadees గారు, business coach. Especially entrepreneurship and skill development ప్రోగ్రామ్కి సంబంధించి ఒక సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ అయితే కంటిన్యూస్గా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగానే ఈ లెవెన్త్ ఎపిసోడ్లో ఎస్పెషల్లీ ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కరితోటి ఆ వ్యాపారాన్ని మనము డెవలప్ చేసుకునే స్కోప్ ఉండదా, దానికి తగ్గట్టుగా టీం వర్క్ అన్నది, టీమ్ బిల్డింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఈ టీం వర్క్ అనేది ఏ రకంగా మనం బిల్డ్ చేసుకోవాలి, వీటికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి Jay Jagadees గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, టెన్ ఎపిసోడ్స్లో మొదటి నుంచి ఒక్కొక్క స్టెప్ గురించి మనం చాలా క్లియర్గా మాట్లాడుకోవడం జరిగింది ఎంటర్ప్రెన్యూర్షిప్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో.
అవును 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 అవును
అండ్ అలాగే ఒక బిజినెస్ చేసేటప్పుడు ఒక్కరితో ఆ వ్యాపారాన్ని మనం నడిపించలేమంటారా? దానికి తగ్గట్టుగానే టీం వర్క్ అలాగే టీం బిల్డింగ్ అనేది అవసరం అంటారా?
అంటే ఎవరైనా జనరల్గా ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టినప్పుడు ఒకళ్ళతోనే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఈవెన్ మన నారాయణమూర్తి గారు అలాంటి వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు గ్యారేజ్లో వాళ్ళు ఒక్కళ్ళు కాదు, ఐదు ఆరుగురు పార్ట్నర్లు వాళ్ళు కలిసి స్టార్ట్ చేసి అలా బృందం పెరిగింది. అంతెందుకు ఇప్పుడు మన సుమన్ టీవీ ఈరోజు more than five hundred employees అయ్యారు. సార్ ఒక్కళ్ళతోనే స్టార్ట్ అయ్యారు కదా, మొదటి రోజు చెప్తా ఉంటారు ఎప్పుడు కూడాను, నేను చాలా చిన్నగా మొదలుపెట్టాను అసలు ఊహించలేదు అని ఆయనే చెప్తా ఉంటారు కదా.
ఎస్,
మరి ఏంటి ఇప్పుడు ఒక్కొక్కసారి మనకు డౌట్ వస్తూ ఉంటుంది, గూగుల్ అని ఇంకొకటి అని చాలా డెలాయిట్ ఇట్లా చాలా కంపెనీల పేర్లు వింటూ ఉంటాం కదా, టాటా ఇంకా ఇట్లా అయినా వింటూ ఉంటే వేల మంది పనిచేస్తారు, మూడు వేల మంది, ఐదు వేల మంది, పదివేల మంది, అసలు అంతమంది ఏం చేస్తూ ఉంటారు అనేది కూడా చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. అని వేల మంది అవసరమా? దీనిలో ఏంటంటే డైనమిక్ ఎక్స్పాన్షన్ ప్లానింగ్ ఉంటుంది. ఓవర్ the night రాత్రి రాత్రి మనం ఫ్యాక్టరీ పెట్టినప్పుడు, మన బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఉండదు. Phase one, phase two, phase three, phase four అలా పెరుగుతూ ఉంటాయి. రెండు మోడల్స్ ఉన్నాయి ఇక్కడ యాక్చువల్లీ బిజినెస్ మోడల్స్. ఇప్పుడు startup model, boot strapping models ఉన్నాయన్నమాట. సో ఈ బూట్ స్ట్రాపింగ్ మోడల్ ఏంటంటే కొంచెం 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 పెంచుకుంటూ పోతాము. స్టార్టప్ మోడల్లో ఏంటంటే ఒక stage, phase one, phase two అలా ఉంటుంది. సో ఈ రెండిట్లోనూ కూడా ఫస్ట్ ఒక రెండు ఎంప్లాయీస్, ముగ్గురు ఎంప్లాయీస్, సపోజ్ కిచెన్ స్టార్ట్ చేశారనుకో, cloud kitchen, first basic equipment పెట్టారనుకో, నలుగురే ఎంప్లాయీస్ అవసరం అవుతుంది. సైజ్ ఆఫ్ the kitchen మనకి ఆర్డర్లు పెరుగుతున్న కొద్దికి సైజ్ ఆఫ్ the kitchen పెరుగుతుంది. సైజ్ ఆఫ్ the kitchen పెరుగుతున్న కొద్దికి కుక్స్ పెరుగుతారు, ఎంప్లాయీస్ పెరుగుతారు, సపోర్టింగ్ స్టాఫ్ పెరుగుతారు. అలా ఎంత అవసరమో, దేనికి అవసరమో అని అర్థం చేసుకుని అలా మనం పెంచుకుంటూ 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 ఎంప్లాయీస్ని పోవాలి. ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక ఉమ్మడి లక్ష్యం కోసం పనిచేస్తూ ఉంటారు. జనరల్గా దేనికోసం పనిచేస్తారు? పరస్పర సహకారం ఉండాలి. ఆ లక్ష్యాన్ని వాళ్ళు అర్థం చేసుకుని పరస్పర సహకారం, సంఘీభావంతో పనిచేసుకుంటే చాలా బాగుంటుంది.
ఒక ప్రాపర్ టీమ్ బిల్డింగ్ అనేది ఏ రకంగా చేయొచ్చు అంటారు సార్?
ఇక్కడే చాలా సంస్థలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. నేను ఫెయిల్యూర్స్ ఫర్ ఎంటర్ప్రీన్యూర్షిప్ అనేది మాట్లాడుతున్నప్పుడు చాలా స్పెసిఫిక్గా నేను మాట్లాడతాను. నేను ఎంప్లాయీస్ ఆల్సో చాలా కీలకము. సరైన ఎంప్లాయీస్ని పెట్టుకోలేకపోవటం వల్ల, ఒకవేళ పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి సరైన అవుట్పుట్ తీసుకోకపోవటం వల్ల వ్యాపారాలు ఫెయిల్యూర్లో ఇది చాలా చాలా కీలకం. మీకు మంచి వర్క్ వచ్చింది, తర్వాత అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, మిషనరీ ఉంది, వర్కింగ్ క్యాపిటల్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఆర్డర్లు ఉన్నాయి, మీకు ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు సరిగా లేరనుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ సుమన్ టీవీ ఉన్నాము, మనం వర్క్ చేసుకుంటున్నాం, మనం షూట్ చేస్తున్నాం. మంచి కె కెమెరా టీము, ఈ షూట్ టీము కనుక సరైన టైంలో సరిగ్గా లేరనుకో, మనం పది ఎపిసోడ్స్ చేద్దాం అనుకున్న వాళ్ళం రెండు ఎపిసోడ్స్ కూడా చేయలేం కదా. అప్పుడు అవుట్పుట్ దెబ్బతింటుంది కదా.
ఎస్
సపోజ్ ట్రైనింగ్ లేని వాళ్ళని మనం తీసుకొచ్చి సరే చేయిద్దాం అనుకుని పెట్టామనుకో, వాళ్ళు సరైన అవుట్పుట్ ఇవ్వలేదనుకో, క్వాలిటీ మనం కస్టమర్కి మనం మనం చూసే ప్రేక్షకులకి మా మేము పెట్టుకున్న వ్యక్తి ఆయన ఆరు నెలలు కూడా ఎక్స్పీరియన్స్ లేదండి, అందుకని ఆయన సరిగ్గా షూట్ చేయలేకపోయాడు, మీరేం మన్నించండి అని రోజంతా అడగలేం కదా మనం. So it is our responsibility సరైన టీంని పెట్టుకుని వాళ్ళతో సరైన అవుట్పుట్ తీసుకోవటం. దీనికి నేనేం చెప్తానంటే, నేను ఒక ఇంపార్టెంట్ సందేశం ఈరోజు ఎంటర్ప్రీన్యూర్స్ వ్యవస్థకి ఇద్దాం అనుకునేది ఏంటంటే, మన దేశంలో బాస్ is always right అనే సిద్ధాంతాన్ని మనం పాటిస్తున్నాం. నేనేం చెప్తాను చెప్పనా, సబార్డినేట్ is always right అనేది రైట్ సిద్ధాంతం. యూరోపియన్ కంట్రీస్లో కానీ డెవలప్డ్ కంట్రీస్ అన్నిట్లో వాళ్ళు సబార్డినేట్ is always. ఇది ఎట్లా బాస్ రైట్ కాకుండా సబార్డినేట్ ఎట్లా రైట్ అవుతాడు? It is the responsibility of the boss to recruit a right person for right time and get right work done from him. సరైన పర్సన్ని రిక్రూట్ చేస్తామో చేసి ఆ సరైన పర్సన్కి సరైన వర్క్ అప్పచెప్పి సరైన అవుట్పుట్ని తీసుకోవాల్సిన బాధ్యత బాస్దే. చాలామంది ఏం చేస్తారంటే, ఇదే బాస్ is always right సిద్ధాంతంలో ఏం జరుగుతుందంటే, సడన్గా వాళ్ళకి ఏదైనా కూడాను వీడు చేయలేదు వాడు చేయలేదు అందువల్ల అవ్వలేదు అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేనేం చెప్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మన కెమెరా టీమే అనుకుందాం. కెమెరా టీము మనకి సరిగ్గా వర్క్ చేయట్లేదు. మెయిన్ బాస్ ఏమన్నారంటే కెమెరా టీంని బ్లేమ్ చేయటమో లేకపోతే వాళ్ళని పెట్టుకున్న ఇన్ఛార్జిని బ్లేమ్ చేయటమో చేశారనుకో. సపోజ్ హెచ్ఆర్ని బ్లేమ్ చేశారనుకో, మీరు సరైన టీముని మీరు తీసుకురాలేదు అని వాళ్ళని బ్లేమ్ చేశారనుకో. సరైన కెమెరా టీముని తేలేని హెచ్ఆర్ని పెట్టుకున్నది ఎవరు? వాళ్ళ మేనేజరు బాసే కదా. ఆ మేనేజర్ని కంపెనీలో పెట్టుకున్నది ఎవరు? ఎండీ గారో డైరెక్టరో కదా. మరి ఇప్పుడు ఈ సరైన కెమెరా మ్యాను సరైన అవుట్పుట్ ఇవ్వకపోతే ఎవరు రెస్పాన్సిబుల్? First H R responsible. ఈ హెచ్ఆర్ని పెట్టినప్పుడు ఎవరు రెస్పాన్సిబుల్? Manager responsible. ఈ మేనేజర్ని పెట్టుకున్న ఎండి ఎవరు? ఆయన రెస్పాన్సిబుల్. అంటే మరి ఎవరు రెస్పాన్సిబుల్?
రైట్ పర్సన్ నువ్వు ఐడెంటిఫై చేయలేక, నువ్వు రాంగ్, నువ్వు సరైన పర్సన్ పెట్టుకోకపోవటం వల్ల ఆయన సరైన పర్సన్ పెట్టుకోలేదు, మళ్ళీ ఆయన సరైన పర్సన్ పెట్టుకోలేదు. నువ్వు స్టేజ్ వన్లోనే నువ్వు సరైన పర్సన్ పెట్టుకున్నావు అనుకో, అక్కడ ఎండ్లో కూడా నీకు సరైన పర్సన్ దొరికేవాళ్ళు కదా. ఈ ఇది ఎప్పుడైతే మేనేజ్మెంట్ సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటారో డెఫినెట్గా ఎప్పుడైతే మనం సబార్డినేట్స్ని నువ్వు అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని మేనేజ్మెంట్ని మేనేజ్మెంట్ నుంచి కనుక ఆగిపోతే, ఇక్కడ ఒకటే గుర్తు నేనేం చెప్తానంటే మేనేజ్మెంట్స్కి ఇది చాలా ఇంపార్టెంట్ ఎపిసోడు. మంచి మంచి ఇన్పుట్ ఇస్తే మంచి వర్క్ వస్తుంది, చెడ్డ ఇన్పుట్ ఇస్తే చెడ్డ వర్క్ వస్తుంది. ఇప్పుడు చెరుకు రసం, మీకు మంచి చెరుకు రసం కావాలనుకున్నారనుకో, శుభ్రతమైన మిషన్లో మంచి చెరుకుని పెడితే మంచి చెరుకు వస్తుంది. కానీ చాలా చెత్తగా అనార్గనైజ్డ్గా చాలా ఘోరంగా ఉన్న మిషన్లో మీరు పిచ్చి చెరుకుని తీసుకొచ్చి పెట్టి మంచి చెరుకు ఇమ్మంటే ఎట్లా వస్తుంది? మోస్ట్ ఆఫ్ the managements చేసే తప్పులు ఏంటంటే సరైన చెరుకుని ఇవ్వరు, సరైన మిషన్ ఇవ్వరు, సరైన ఎక్విప్మెంట్ ఇవ్వరు, సరైన ఇది ఇవ్వరు. వాళ్ళు వాళ్ళు ఎంప్లాయీస్ నుంచి మంచి అవుట్పుట్ కావాలనుకుంటూ ఉంటారు. నేను నేను జనరల్గా ఎంటర్ప్రెన్యూర్ పక్షపాతినే, కానీ ఈ హెచ్ఆర్ సబ్జెక్ట్ వచ్చేసేటప్పటికి, ఎంప్లాయీస్ సబ్జెక్ట్ వచ్చేసేటప్పటికి నేను ఎంప్లాయీ పక్షపాతిగా మారిపోతూ ఉంటాను. నేను సో ఎంప్లాయీస్ అవుట్పుట్ ఇవ్వట్లేదు అంటే దాని రీజను మనమే, హెచ్ఆర్ మేనేజ్మెంట్ దానికి మెయిన్ కారణం. వాళ్ళకి సరైన ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి సరైన దిశానిర్దేశం చేయాలి. అసలు మీకేం కావాలనుకుంటున్నారు, బిజినెస్లో మీకేం కావాలనుకుంటున్నారు వారికి కరెక్ట్గా వివరించండి. వాళ్ళ సమగ్రంగా మీరు సంవత్సరంలో ఏం కావాలనుకుంటున్నారు, నెలలో ఏం కావాలనుకుంటున్నారో వివరించండి. అట్లాగే మైన్యూట్ కూడా వివరించండి. ఈ రోజు ఒక వర్క్ ఇస్తున్నాం, లేదా ఈ వా ఈ వారానికి ఒక వర్క్ ఇస్తున్నాం, ఆ వర్క్లో మీకు ఏం కావాలి, how, when, what వాళ్ళకి నేర్పించండి, అర్థం చేసుకునే చేయండి. క్లియర్ కట్గా మీ యొక్క బాధను చెప్పండి. ఒకవేళ అది రాలేకపోతే బాధను చెప్పండి. ఒకవేళ అది కనుక బ్రహ్మాండంగా పనిచేస్తే, వర్కౌట్ అయితే వాళ్ళకి కలిగే ఇన్సెంటివ్స్ ఏమొస్తాయో చెప్పండి, వాళ్ళకి కలిగే ఉపయోగం చెప్పండి. ఆర్గనైజేషన్ పెరిగితే దానివల్ల అందరికి కలిగే లాభాన్ని చెప్పండి, మీ బాధను పంచుకోండి. సో ఒక సరైన బృందాన్ని నిర్మించటం, సరైన బృందానికి దిశానిర్దేశం చేయటం, సరైన ప్రణాళికని వాళ్ళకి వివరించేటట్టు చేసి అవుట్పుట్ తీసుకోవటం మేనేజ్మెంట్ యొక్క లక్ష్యం. మేనేజ్మెంటు బాస్ అనే వ్యక్తి, ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్ అనే వ్యక్తి, ఆయన ఒక బాస్ లాగా కాకుండా ఆయన ఒక లీడర్గా మారితే, వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేస్తే, ఒక మంచి మార్గదర్శకత్వం చేయగలిగితే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇవి చేయలేని పరిస్థితుల్లోనే చాలా వస్తాయి. ఒక లాస్ట్ ఒక వర్డ్ చెప్పి ముగిస్తాను నేను. ఒక అద్భుతమైన సెమినార్లో నేను మన డాక్టర్ పద్మ పద్మభూషణ్ వరప్రసాద్ రెడ్డి గారు, శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు అంటే తెలియని వాళ్ళు లేరు. ఆయన బేసికల్గా ఇంజనీర్. ఆయన శాంతా బయోటెక్ పెట్టినప్పుడు ఆయన కొత్త సబ్జెక్ట్ అది, అసలు ఆయన సబ్జెక్ట్ కాదు బయోటెక్నాలజీ, ఆయన ఓన్లీ కెమికల్ టెక్నాలజీ, బ్యాటరీస్ అవి చేసేవాళ్ళు.
ఆయన అటెండ్ అయిన ఒక మీటింగ్లో, గెస్ట్గా వెళ్ళిన అటెండ్ మీటింగ్లో నేను అటెండ్ అవ్వటం, ఆయన ట్రైనింగ్ నేను తీసుకోవటం, ఆయన్ని కొన్ని క్వశ్చన్స్ వేసే అవకాశం జరిగింది. ఆయన నేను క్వశ్చన్ వేశాను, సార్ మీకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే ఆయన నేను మేనేజ్మెంట్ అంటారు అనుకున్నాను నేను. మీకు ఏమి సార్, మీ ఎన్ని వంద సబ్జెక్టులు ఉంటాయి ఎంటర్ప్రీన్యూర్షిప్లో, మీకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే ఆయన ఏం చెప్పారు తెలుసా, నాకు హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ చాలా ఇష్టమైన సబ్జెక్టు. అదేంటి సార్ అంటే, అవును మరి మరి నేను బయోటెక్నాలజీ కంపెనీ పెట్టాను, నాకు తెలియని కంపెనీ పెట్టాను కదా, మరి నేను సరైన వ్యక్తుల్ని నేను ఎన్నుకుని నాకు తెలియని సబ్జెక్ట్ కూడా నేను వాళ్ళని అక్కడ పెట్టి వాళ్ళతో నేను పని చేయించుకుని నేను సూపర్ సక్సెస్ అయ్యి ఇండియాలోనే ప్రపంచంలోనే ఒక శాంతా బయోటెక్ అంటే ఒక అద్భుతమైన షేప్కి నేను తీసుకెళ్ళాను అంటే బృంద నిర్మాణానికి నేను ఇచ్చిన ఇంపార్టెన్స్. ఆ రోజు నుంచి కూడా నేను నేను ఎక్కడ ఈడీపీస్కి వెళ్ళినా, నేను ఎక్కడ ట్రైనింగ్స్కి వెళ్ళినా నేను దీని మీద బాగా స్ట్రెస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది చాలా అద్భుతమైన సబ్జెక్టు, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనమాట.
ట్రూ సార్, బిజినెస్ చేసే వాళ్ళకి రకరకాల మనుషులు ఎదురవుతూ ఉంటారు.
ఎస్,
మీరు చెప్పినట్టుగానే ఎప్పుడైతే ఈ పాయింట్ కనుక మనం అనలైజ్ చేస్తే ఆ పర్సన్ తోటి మనం ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఎలా డిస్కస్ చేయాలి, ఎలా కన్విన్స్ చేయాలి అని అర్థమవుతూ ఉంటుంది.
అవును, ఎస్, అవును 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 అవును
సో ఇలా ఎవరికైనా కూడా ఇంకా దీని గురించి డీప్గా తెలుసుకోవాలి అన్నా, మీ గైడెన్స్ కావాలి అన్నా ఎలా అప్రోచ్ అవ్వాలి సార్?
ఎస్. ఇప్పుడు ఏదైతే మన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్ని మన వాళ్ళు మార్నింగ్ లెవెన్ టు ఫైవ్ ఇవి తర్వాత కూడా మనం చూడొచ్చు. ఇది ఖచ్చితంగా మనం చూస్తాము. సో వాళ్ళకి మనం చక్కగా ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం, లేదంటే వాళ్ళు వచ్చి మన కలవచ్చు, వాళ్ళు మనతో రావచ్చు. ఎన్నో ఇదో ఈ ఒక్క బిజినెస్ అనే కాదు, రకరకాల బిజినెస్ ఐడియాస్ని మనం ఈవెన్ వాళ్ళ దగ్గర ఏదైనా బిజినెస్ ఐడియా ఐడియాస్ ఉన్నా కూడా నేను ఎవాల్యుయేట్ చేస్తాను. ఆల్రెడీ ఆల్రెడీ అందరికీ తెలిసినట్టు ఏంటంటే I'm very much expert in sensitizing the first stage budding ఎంటర్ప్రెన్యూర్స్కి పూర్తి స్థాయిలో వాళ్ళది అర్థం చేసుకుని మనం చెప్పటం, వాళ్ళకి గైడ్ చేయటం, మనం ఎక్స్పర్టైజ్. మొదట అడుగు తప్పటడుగేస్తే అన్ని ఇబ్బందులు అవుతాయి. సో ఒక మంచి సలహా సంప్రదింపుల కోసం మనల్ని సంప్రదించుకొని చక్కగా చేసుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you అమ్మ, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.